జై శ్రీమన్నారాయణ. జ్ఞానానందమయం దేవం నిర్మలాస్ఫటికార్థం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవ ముపాస్మహే. ఆపదాపహర్తారం దాతారం సర్వసంపద లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యం. మనం ద్వాదశ రాశుల వారి యొక్క లక్షణాలు, ఆ రాశిలో ఉన్న ఇందులో భాగంగా ఈరోజు తులారాశి వారి యొక్క లక్షణాలను తెలుసుకుందాం. తులారాశిలో జన్మించిన వారు అనవసరమైన కోపము, విచారం, మృదువుగా మాట్లాడే నేర్పు, దయ, చంచల నేత్రాలు, చంచల ధ్వనము, గృహమందు పరాక్రమం, వ్యాపారమందు నేర్పు, దేవతా పూజ ఆసక్తి, మిత్రులకు ఇష్టమైన వారు, ఇతర దేశములందు నివసించేవారు, స్నేహప్రియత్వం కలిగిన వారుగా ఉంటారు. వీరి యొక్క శరీర లక్షణాలను పరిశీలిస్తే ఈ రాశిలో పుట్టిన వారు పొడవుగా అవయవ సౌష్టంతో ఉంటారు. సన్నగా ఉన్న బలిష్టంగా ఉంటారు. నీలిరంగు కళ్ళతో, చిలక ముక్కులా కొంచెం వంపు తిరిగిన ముక్కుతో వయసు పెరిగే కొద్దీ లావుగా మారుతారు. చూడడానికి ఆకర్షణీయమైన ముఖంతో, కళ్ళతో మాట్లాడగలిగిన నేర్పు కలిగి ఉంటారు. ముఖం చిరునవ్వుతో అనేది వీరికి ఉంటుంది. ఇక వీరి యొక్క మానసిక స్థితిని పరిశీలిస్తే ఆకర్షణీయంగా అలంకరించుకోవడం, సెంట్లు, సుగంధ ద్రవ్యాలంటే ప్రీతి, సంగీత సాహిత్యాదులలో ప్రవేశం లేదా ఇష్టత, పనికి వచ్చే ఆలోచనలతో భవిష్యత్తును చక్కగా ఊహించే నేర్పు, యుక్తాయుక్త విచారణ చేయడం, మానవతావాదం, గంభీరంగా ఉండడం, చక్కగా తమ భావాలను తెలియగలడం, వాస్తవంగా ఆలోచించడం, కొంత చంచలత్వం, సున్నితమైన స్వభావము, తొందరగా నిర్ణయాలు తీసుకోలేకపోవడం, సులభంగా వంచనలో పడడం, సుఖ వాంఛ, భయ స్వభావం, కొత్త ఆలోచనలు ఉండడం ఉంటుంది. మరియు కొంచెం బ్యాలెన్సింగ్గా ఉంటారు. తులరాశి అంటే బ్యాలెన్సింగ్, ఇది బ్యాలెన్సింగ్గా ఉంటారు. వీరి యొక్క వ్యక్తిత్వాన్ని పరిశీలిస్తే ఈ రాశి వారికి ఎలా మాట్లాడో తెలిసిన నేర్పు, మనసుకు నచ్చిన దానిని లేదా మనుషులను మెచ్చుకునే నైజం, అందరితో కలిసిపోయే స్వభావం, మంచి స్నేహపాత్రులు అనే పేరు కలిగి ఉంటారు.
అయినా అలుసునివ్వడం కానీ మరీ కఠినంగా ఉండడం కానీ వీరు చేయరు. తమ నిర్ణయాలు చెప్పేటప్పుడు నిక్కచ్చిగా వ్యవహరిస్తారు. అందరినీ ఆదరించే గుణం ఉంటుంది. దైవభక్తి, పెద్దలపై గౌరవం ఉంటుంది. ఒంటరితనాన్ని ఇష్టపడరు. నలుగురితో కలిసి నలుగురు కోసం అన్నట్లుగా వ్యవహరిస్తారు. వీరు ఏ విషయంలోనైనా చాలా స్పష్టంగా అందరికీ అర్థమయ్యే రీతిలో చెప్పడంలో నేర్పు కలిగి ఉంటారు. అదేవిధంగా నలుగురితో మాట్లాడడం, చెప్పదలుచుకున్న చిన్న విషయమైన అందంగా భావయుక్తంగా వివరించడం చేస్తారు. ఇతరుల అభిప్రాయాలను విలువనిచ్చినా మీ వ్యక్తిత్వానికి భంగం కలగకుండా వ్యవహరించే నేర్పు అనేది వీరికి ఉంటుంది. వీరికి సుఖాలపై, సుఖవంతమైన జీవితంపై ఇష్టతను చూపిస్తారు. జీవితాన్ని నిస్సారంగా కాకుండా ప్రేమప్రదంగా ఉండాలని వీరు కోరుకుంటూ ఉంటారు. ప్రేమను అందిస్తారు. అందరూ ప్రేమలో పడాలని కాదు, భావనలు ఉదాత్తంగా చాలా ఉన్నతంగా ఉంటాయి. సాధారణంగా ఈ రాశి వారి ప్రవర్తనతో పాటుగా సభ్యతతో కూడినదిగా ఉంటుంది. ఆధునిక భావాలను ఆహ్వానించగలిగిన నేర్పు కలిగి ఉంటారు. ఏదైనా సమస్యలు ఏర్పడినప్పుడు వాటిని సమర్థవంతంగా పరిష్కరించడంలో విశేషమైన నేర్పు చూపిస్తారు. ఎంత తీవ్రంగా భావ ఉద్రేకాలకు లోనవుతారో అంత వేగంగా సామాన్యమైన స్థితికి వస్తారు. వీరు ఎంత సున్నితంగా ఉంటారో అవసరమైనప్పుడు కఠినంగా నిర్ణయాలు తీసుకోగలుగుతారు. ఈ రాశి వారికి కళల్లోనూ సంగీత సాహిత్యాల్లోనూ నేర్పు లేదా ఇష్టత అనేది ఉంటుంది. వీరు ఇంటీరియర్ డెకరేషన్, హోమ్ సైన్స్, నిర్మాణాది రంగాల్లో ప్రవేశిస్తే తక్కువ కాలంలో పైకి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఏది ఏమైనా ఈ రాశివారు స్నేహగుణం, యుక్తాయుక్త వీక్షణతో నలుగురిని తమ వైపు తిప్పుకోగలిగి ఉంటారు. ఇక వీరి యొక్క ఆరోగ్య విషయాన్ని గురించి వస్తే సాధారణంగా తులారాశి వారి ఆరోగ్యం బాగుంటుంది అని చెప్పవచ్చు. వీరికి వచ్చే అనారోగ్యాలు ప్రధానంగా అంటువ్యాధులే ఉంటాయి. మూత్రపిండాలు, వెన్ను, మూత్రకోశ వ్యాధులు వచ్చే అవకాశం అనేవి ఉన్నాయి. దీనిని అధిగమిస్తే వీరి ఆరోగ్యం చాలా బాగానే ఉంటుంది. ఇక ఆర్థిక స్థితి గురించి ఆలోచిస్తే సాధారణంగా ఆర్థిక స్థితిని పరిశీలించడానికి పూర్తి జాతకాన్ని పరిశీలించవలసి ఉంటుంది. రాశి లక్షణాలను అనుసరించి పరిశీలిస్తే ఆర్థిక స్థితి అనుకూలంగానే ఉంటుంది అని చెప్పవచ్చు. వీరు పెట్టే పెట్టుబడులు మంచి లాభాలనే పొందుతారని చెప్పవచ్చు. మిత్రులకు, బంధువులకు ధన సహాయం చేసే లక్షణాలు కలిగి ఉంటారు. ఈ కారణంగా ఖర్చులను అదుపులో ఉంచుకోవాల్సి ఉంటుంది. ఇక ఈ రాశి వారి యొక్క అనుకూలతలు, ప్రతికూలతల గురించి పరిశీలిస్తే, అంటే plus points and minus points గురించి పరిశీలిస్తే, అనుకూలతలు అంటే తెలివితేటలు ఉంటాయి, నేర్పు కలిగి ఉంటారు, శృంగార ప్రీతి ఉంటుంది, చాలా అందంగా ఉంటారు, రాజనీతి అనేది కలిగి ఉంటారు, రాజభార కుశలత అనేది ఉంటుంది. పరిష్కారం చూపగలగడం, బ్యాలెన్స్గా ఉండడం అనేది ఉంటుంది. ఇక ప్రతికూలతలు నిరాధారం, ఎవరిని కూడా ఆదరించరు. వీరిని నమ్మడం కొంచెం కష్టమే అని చెప్పొచ్చు. అసంబద్ధమైన అంటే కారణాలు లేని సెంటిమెంట్లు ఉంటాయి. అసలు సెంటిమెంట్లు అనేవి వీరికి ఉండవు. ఇవి పూర్తిగా తులాలగ్నం కానీ తులారాశి వారి యొక్క లక్షణాలు. జై శ్రీమన్నారాయణ.